V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా పర్యటన అనేది జరగడంలో దాంట్లో భాగంగా ఈరోజు మెదక్ జిల్లాకు రావడం జరిగింది. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ప్రోగ్రామే కాకుండా వారితో పాటు district committee, district executive meeting పెరిగిన ధరల పైన నిరసన చేయడం జరిగింది. పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలే కాకుండా ఈరోజు చాలా వరకు నడ్డి విరిచేస్తుంది బీజేపీ ప్రభుత్వం. సామాన్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈరోజు మా పథకాలు ఏ విధంగా వాళ్ళు లబ్ధిదారులు అవుతున్నారు అనేది ఈరోజు ఎస్సీ కాలనీ కూడా తిరగడం జరిగింది. దాంట్లో భాగంగా సన్నబియ్య ప్రోగ్రాంలో వారి పేరేంటండి, సుశీలమ్మ వారి ఇంటికి వెళ్ళాం. సుశీలమ్మ గారు వచ్చి నన్ను తీసుకెళ్లారు. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు రేవంత్ గారికి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ ఆశీర్వాదాలు ఇస్తున్నారు. సన్నబియ్య పథకంలో భాగంగా మూడు నెలల రేషన్ తీసుకొచ్చుకున్నారు, చూపించారు. వాళ్ళ హస్బెండ్కి స్ట్రోక్ వచ్చిందని చెప్తున్నారు. వాళ్ళ ఇంట్లో కూర్చున్న తర్వాత ఆర్థిక సహాయం చేయమని కూడా అడిగారు. కన్సర్న్ ఎమ్మెల్యే తోటి మాట్లాడి ఇల్లంతా చాలా చెడిపోయింది, సో ఇంట్లో చాలా ఉరుస్తుంది, పడుకోలేకపోతున్నాం అన్నారు. దాంట్లో భాగంగా ఏదన్నా ఇప్పిమని చెప్పి అడుగుతున్నారు.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.